ఒక రైతు బంధు ఆగం చేసిన పెట్టుబడి సాయం ఇవ్వలేదు నేను అన్ని సభలలో ఓపెన్గా అడిగిన చాటుకు అడగలేదు రూపులో రైతు బంధు అందరికీ వచ్చిందంటే రాలేదు రాలేదు అని ప్రజలు మొత్తుకోవడం మీరందరూ కూడా టీవీలలో చూసుంటారు బహుశా చాలా భయంకరంగా ప్రజలలో ఆగ్రహం తెచ్చింది కరెంటు పోవడం అనేది రెండవ ఆగ్రహం తెచ్చింది మోటార్లు గాలిపోయి పంటలు ఎండిపోవడం మూడవ ఆగ్రహం తెచ్చింది అదేవిధంగా వీళ్ళు చెప్పింది ఏంది కేసీఆర్ గారు పదివేలు ఇస్తున్నారు మేము పదిహేను వేలు ఇస్తామన్నారు కనీసం ఆ పదివేలు కూడా వేయలే ఆ పదివేలు అని అంటే అది కూడా వేయలే అది కూడా వేయలేకపోయినారు కారణమేందో ప్రభుత్వానికి తెలియాలి వాళ్ళ గొప్ప మేధావితనం ఏందో అర్థానికి సంగతి ఏందో నాకు తెలియలే నాకు అర్థం కాలే కానీ ఇప్పుడు డెఫినెట్గా ప్రజల యొక్క కోపానికి గురిగాక తప్పదు రైట్ను ఇప్పుడు ఈ గంట కూడా నడుస్తున్న చరిత్ర మేము ధాన్యాన్ని ఎట్లా ఉన్నామంటే మొలక వచ్చిన బియ్యం ఖరాబ్ అయిపోతుంది తెలిసినా సరే రైతులను ఎందుకు పరచాలని చెప్పి తడిచిపోయిన ధాన్యం మొత్తం కొన్నాం ఒక పిడికడి ధాన్యం కూడా లేకుండా కొన్నాం కొన్న ధాన్యానికి డబ్బులు కూడా బ్రహ్మాండంగా మినిమం సపోర్ట్ ప్రైస్ ఖచ్చితంగా వాళ్ళకు వచ్చే విధంగా బ్యాంకుల్లో వేసిన డైరెక్ట్గా వెళ్ళిపోయే వాళ్ళ బ్యాంకుల్లో పడేది అది ఒక పెద్ద భయంకరంగా తయారు చేసినారు వీళ్ళు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఉంటుంది దాన్ని ఏం పెద్ద వీళ్ళు బ్రహ్మ చేసే చేసేయలేదు కొత్తగా కనిపెట్టే అవసరం లేదు నేను అందుకే మొట్టమొదటి నా క్యాప్షన్ ఏం చెప్పిన అంటే చక్కగా నడుస్తున్న వ్యవ వ్యవస్థలను కూడా నడవకుండా చేయటమే ఇప్పుడు కాంగ్రెస్ మీద ప్రజల ఆగ్రహానికి కారణం మంచిగా జరిగినటువంటి ప్రజల అనుభవంలో ఉన్నటువంటి ఒక నెల రెండు నెలలు కాదు ఏళ్ళ తరబడి ప్రజల అనుభవంలో ఉన్నటువంటి విషయాలు అవి రివర్స్ కావడం ఇప్పుడు ప్రజలు రివర్స్ కావడానికి కారణమైంది తప్పకుండా ఆ ధాన్యం కొనుగోలు కూడా చక్కగా జరుగుతలేదు రెండోది రుణమాఫీ కూడా తీసుకున్నారు బ్యాంకులో వాళ్ళు నోటీసులు ఇస్తూ ఉన్నారు వాళ్ళకు ముఖ్యమంత్రి గారేమో మీరు పరిగెత్తండి లగెత్తండి మేము రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడు అనే టైం కూడా చెప్పిండు డిసెంబర్ తొమ్మిది నాడు పదిన్నర గంటలకు మొత్తం చేసి పడేస్తే అయిపోతుంది అని ఆయన చెప్పిండు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు ఆయన చాలా బాధాకరం అనిపిస్తుంది ఒక ముఖ్యమంత్రి మాట్లాడదాయిన మాట కాదు ఆయన స్వయంగా మరి ఎంత ధైర్యమా అదేం ధైర్యమా లేకపోతే ఆయన అర్భకత్వమా తెలివి తక్కువతనమా మూర్ఖత్వమా అర్థం కాదు డైరెక్ట్గా టీవీ ముందు ఆయన ఏం చెప్తాడంటే నేను సోషల్ మీడియాలో చూసిన నాకు పిల్లలు చూపెట్టారు నేను నా ఒక సంవత్సరం దోపిడీని ఆపేస్తే నా ఎడమ చేతని ఇచ్చేస్తాం రుణమాఫీ అంటాడు ఆయన ఆయన స్వయంగా చేసే దోపిడీని ఒక సంవత్సరం ఆపేస్తే నలభై వేల కోట్లు అసలు లెక్కనే కాదు నేను ఇట్లా ఎడమ చేతున్నాను నువ్వు ఆపేస్తా అంటాడు ఆయన ఎవరు చెప్పాలి ఆయనకు ఒక్కొక్క వ్యక్తి యొక్క మూర్ఖత్వానికి కూడా అవధులు ఉంటాయి ఏం మాట్లాడుతున్నామో తెలిసి అంత వల్లుదకుండా మాట్లాడకూడదు అది మీడియా ముందు అసలు మాట్లాడకూడదు ఎందుకంటే సోషల్ మీడియా యుగం మీడియాలో వస్తే ఒక టీవీలో వస్తే టీవీలో ఆగుతలేదు లక్షల లక్షల బైట్స్ రూపంలో సోషల్ మీడియాలో ట్విట్టర్లో ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో పోతూనే ఉంది ఆ మాట మాట్లాడరు రెండవది ఏ ఊరు కోత దేవుని ఒట్టు పెట్టుకోవడం డిసెంబర్ తొమ్మిది పోయింది ఇప్పుడు మళ్ళీ ఆగస్టు పదిహేను తెలుగు కానీ ఏ సంవత్సరం ఆగస్టు చెప్తలేడు ఏమైనా అర్థమైతే లేదు అది ఏ ఆగస్టు అర్థమవుతలేదు నేను ఆగస్టు అన్నా కదా వచ్చే సంవత్సరం ఆగస్ట్ అంటాడు రేపు అప్పుడు ఏం చేయాలా ఇటువంటి అనుమానాలు నేను చెప్తున్నా కాదండి నేను నేను సాయంత్రం పూట వెళ్తుంటాను ఎందుకంటే బాగా నలభై ఆరు నలభై ఐదు డిగ్రీలు ఎండ ఉండే ఇంత కూర్చున్నప్పుడు కూర్చునే ఇంత భరించ రాకుండా ఉండే ఆ టైంలో వచ్చేది నా దగ్గర సమూహాలు సమూహాలుగా రైతు సంఘాలు కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ వస్తే వాళ్ళతో చిట్ చార్జ్ చేస్తే వాళ్ళు చెప్పిన ముచ్చట నాకన్నా ఇప్పుడు వాళ్ళు ఎక్కువగా అడ్వాన్స్ ఉండేది నేను ప్రతిపక్ష అయినా వాళ్ళే అనుమానం వ్యక్తం చేస్తే సార్ ఈయన ఆగస్ట్ అంటుండే ఏ ఆగస్ట్ సార్ అని అనుకోసం చేసి మీరు ముఖ్యమంత్రిని అడుగురే బాబు నన్నేందు కడుతున్నాను నేను చెప్పిన అట్లా ఆ రకంగా వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం అసలు ఈ ఈ ప్రభుత్వం మాకు ఒక శాపమా అని రైతులు మాట్లాడిన మాటలు కూడా నేను సోషల్ మీడియాలో చూసిన ఈ ప్రభుత్వం రావడమే మాకు ఒక ఉంది అని రైతులు భావించడం దాంతోను కూడా చాలా గందరగోళం వచ్చింది ఆ రైతు భరోసా అని చెప్పి భరోసా లేదు లేదు రుణమాఫీ లేదు ఆ ఒట్లు పెట్టుకోవడం కూడా ఒక పెద్ద జోక్ అయిపోయింది ఏ ఊరికోతో ఆ ఊర్లో దేవుల మీద ఒట్లు పెట్టడం ఇది నేను చెప్పినాక కేసీఆర్ తిట్లు దేవుళ్ళ మీద ఒట్లు ఈ రెండో తప్ప ఇంకో కార్యక్రమం లేకుండా పోయింది తద్వారా జరిగిన బాధ ఏంటంటే పంట ఎండిపోయింది ఆ ప పోను మిగిలిన ఉందా అంటే ఆ మిగిలిన పడిన దాన్ని ఏమైనా కొంటారంటే అది కొంటలేరు అంటే రైతు బంధు కాడ మొదలు పెడితే చివరికి వడ్లు వస్తే వాటిని కొనేదాకా అన్ని స్టెప్లలో పౌర సరఫరాలో వైఫల్యం కాళేశ్వరం మీద ఏదో అడ్డమైన ఆరోపణలు పెట్టి కథలు పెట్టి దాని మీద ప్రహాసనంగా మార్చి దాని మీద కమిషన్ వేసినాం కాకరకాయ వేసినామని చెప్పి అలా తేలియేయముండదు పాతవాను వాళ్ళే ఆ కమిషన్ వాళ్ళే అంటున్నారు అట్ ఎట్లా పెట్టినండి మూడు నెలల ముందే పనులు మొదలుపెట్టాలే ఎట్లా నిర్లక్ష్యం చేసిన మాట్లాడుతున్నారు వాళ్ళు కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అనేది మాట మాట్లాడుతున్నారు ఎట్లా వదిలిపెట్టినండి ఎన్ని నాకు అర్థం కాదు ఇది రిపేర్ చేసుకోవాలి కదా ఇమీడియట్గా అని వాళ్ళు కూడా తిడుతున్నారు ఇలా ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు అట్లా చేసి గోదావరికి ఎనభై తొంభై టీఎంసీలు నీళ్ళు వదిలిపెట్టి నీళ్లు సరఫరా చేయలేదండి